సర్వాధికారి పరమోపకారియగు యేసు నామంలో శుభములు పలుకుతూ ఈ జ్ఞాన బంగారు పరిగెలో మరి కొంత ప్రార్థన గురించి కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ మరి ప్రభు జీవితంలో విలువైనటువంటి ప్రసంగం చేసిన కొండ మీద ప్రసంగంలో ధన్యతల్లో ఔన్నత్యాన్ని ఇద్దరు భక్తులు వారి అభిప్రాయాలని చక్కగా వెలుబుచ్చారు. అది నేను సేకరించి మీతో పంచుకుంటాను. ప్రార్థన గురించి విషయాలు ఏంటంటే, ఎందుకు ప్రార్థన చేయాలి? శోధనలో ప్రవేశింపకుండా ప్రార్థన చేయాలి, స్వస్థత పొందుటకు చేయాలి, సువార్త బలంగా ప్రకటింపబడుటకు చేయాలి, దేశంలో అందరూ సుభిక్షంగా జీవించడానికి అధికారుల కొరకు చేయాలి, శక్తి గల వారి మగటకు చేయాలి. ఎవరికి చేయాలి? తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా చేయాలి, పరిశుద్ధాత్మ సహాయంతో చేయాలి. ఎవరి ప్రార్థన దేవుడు వింటాడు? దేవుని నమ్మిన వారి ప్రార్థన, దేవుని నమ్మాలనే ఆశ కలవారి ప్రార్థన, భక్తి గలవారి ప్రార్థన, యథార్థవంతుల ప్రార్థన, నీతిమంతుల ప్రార్థన వింటాడు. ఎలా ప్రార్థన చేయాలి? యుక్తంగా ప్రార్థన చేయాలి, క్లుప్తంగా ప్రార్థన చేయాలి, రిక్తముగా ప్రార్థన చేయాలి అంటే తగ్గించుకొని ఆసక్తితో ప్రార్థన చేయాలి, ఆత్మతో చేయాలి, పట్టుదలతో చేయాలి, మానక చేయాలి, విశ్వాసంతో చేయాలి, హృదయం కృమ్మరించి చేయాలి, ఏకీభవించి చేయాలి, స్నేహితులాగా వేడుకోవాలి. తర్వాత మనకి జీవిత విలువలు మనకి ఏమేమి ఉండాలి అని అంటే మనం గమనించుకుంటే మరి నమ్మకత్వము, యథార్థత, ప్రార్థన, ఓర్పు, క్షమ, జ్ఞానము, విశ్వాసము, ప్రేమ, ఆత్మల భారము, పరిచర్య, కృతజ్ఞత, సిద్ధపాటు, ఇవన్నీ మనకు పుస్తకాలు బైబిల్లో మనకు ఎంతో మంది భక్తులు నేర్పారు. అవి మనం అవలంబించాలి. జీసస్ ని మనం ఆరాధించుకునేటప్పుడు is my God, is king, is Lord, saviour, healer, refuge, provider, strength, defender, protector, peace, joy, my life, my all, my everything. మనం ఓ దేవా, రాజుల రాజా, ప్రభువా, రక్షకుడా, స్వస్థపరచువాడా, ఆశ్రయదుర్గమైన వాడా, పోషకుడా, మరి బలమైన వాడా, మమ్మల్ని ఆదరించేవాడా, మమ్మల్ని భద్రపరచువాడా, మరి శాంతిని ఇచ్చేవాడా, సంతోషం ఇచ్చేవాడా. ఈ రకంగా మనం ఆరాధించుకోవడం, మనం మాటల్ని మనం వాడుకునేటానికి ఉపయోగించుకోవాలండి. నిశ్శబ్ద ఫలము ప్రార్థన, ప్రార్థనా ఫలము విశ్వాసము, విశ్వాస ఫలము ప్రేమ, ప్రేమ ఫలము సేవ, సేవా ఫలము శాంతి. ఈ ఈ భావాల్ని మనం ఉంచుకుందాం. అయితే ప్రార్థనలో ఎలా ఉండాలి? మెలకువగా, విశ్వాసంతో, నిలకడగా, పట్టుదలగా, ఏక మనసుతో, విజ్ఞాపంతో, కృతజ్ఞత అనుభవంతో చేయాలి. ఎప్పుడు చెప్పే అనుభవమే కానీ మరి Bible is a book of grace, B I B L E, B book of grace, I inspired ప్రభావితం చేసేది, కృప కలిగింది. బి అంటే బి బుక్ ఆఫ్ గ్రేస్ అంటే కృప కలిగింది, I inspired అంటే ప్రభావితం చేసేది, ఉత్సాహపరిచేది.
B I B B book of light, ఆ వెలుగుల చూపించేది. ఎల్ లీడ్స్ మీ, అది నడిపించేది. ఈ అది నిత్య జీవం, everlasting. This is B I B L E. అయితే మనం ఇంకా చూసుకోవాలంటే సిహెచ్ఆర్ఐఎస్టి క్రైస్ట్లో సి అంటే క్లెన్సింగ్ పవర్, శక్తి. ఏ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మాటల్లో శక్తి ఉందండి. Cleansing power, H healing power అంటే స్వస్థపరిచే శక్తి, are restoring power పునరుద్ధీకరించే Shakti, I identifying power గుర్తించే శక్తి, గుర్తుపట్టుకునే శక్తి, ఎస్ స్ట్రెంగ్థనింగ్ పవర్ బలపరిచే శక్తి, ఎస్ టి ట్రాన్స్ఫార్మింగ్ రూపాంతర పొంది మార్పు చెందించే శక్తి. అది చేయగలదు కాబట్టి ఆయన్నే క్రీస్తు అన్నాం, క్రైస్ట్. జేఓవై జాయ్ ఎలా వస్తుందంటే J is for Jesus, O for others, Y yourself. దేవుని ముందుగా పెట్టుకోవాలి, నీ నీ నీది పక్కన పెట్టాలి, మరి ఇతరుల్ని ముందు పెట్టుకోవాలి. దేవుని ముందుగా పెట్టుకోవడంలో నిజమైన జాయ్, శాంతి లభిస్తుంది. How to pray. Pray అంటే మరి దేవునికి praise to who he is, ఆయన ఏమైనాడు అని మనం ప్రార్థన చేయాలి. ఆర్ రిపెంట్, మనం మరి పిఆర్ రిపెంట్ అంటే మనం పశ్చాత్తపడాలి. A ask for the needs of others, ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. Y yield my will to God's will, మన చిత్తం ఆయన చిత్తానికి అప్పగించేదే ప్రార్థన. అయితే గాడ్ని ఏమన్నారంటే God design me, created me, bless me, heals me, defends me, forgives me, loves me. ఆయన మనల్ని నిర్మాణించే నిర్మాణకుడు, మరి ఆయన ఆశీర్వదించేవాడు, స్వస్థపరిచేవాడు, మనల్ని సంరక్షించేవాడు, క్షమించేవాడు, ప్రేమించేవాడు. నిజంగానండి thank you Lord for your grace. నీ కృపకే వందనాలు, నీ యొక్క దయకే వందనాలు, నీ యొక్క క్షమకే వందనాలు, నీ భద్రతకే వందనాలు, నీ నడిపింపుకే వందనాలు, నీ ఫ్రెండ్షిప్కే వందనాలు, నువ్వు ఇచ్చే శాంతికే వందనాలు. నువ్వు అన్ఫెయిలింగ్ లవ్ అంటే మన నువ్వు ఆరుని ప్రేమను చూపించే దేవునికి నీ నా రక్షకుడు అయినందుకు నిన్ను thanks చెప్పుకుంటున్నా అని చెప్పుకోవాలండి. ఈ రకంగా మనం మాట్లాడుకుంటూ మరి ఒక చక్కని ఆ మెసేజ్ని కొండ మీద ప్రసంగంలో భావాల్ని లోతైన అనుభవంతో చెప్పుకుందాం. క్రీస్తు చేసిన గ్రంథము చేసిన ప్రసంగము చాలా ప్రాముఖ్యత కలిది. ఎవరైతే వెంబడించి ఆశిస్తారో ఈ ప్రసంగము చాలా జాగ్రత్తగా విని మనం హృదయ లోతుల్లో దాచుకుందాం. ధన్యతల్లో గుణగణాలు వర్ణించి అవి ఎలా ఉండాలి మన విశ్వాస జీవితంలో ప్రత్యేకం చెప్పారు. కొన్ని ఆశీర్వాదాలు వివరించారు. అనుకరించే వారికి ఆటంకాలు వస్తాయన్నారు. ఈ ప్రసంగం అందరి జీవితంలో ప్రోత్సహించేది. మొత్తం ఐదు మూడులో అష్టభాగ్యాలు అంటారు దీన్ని. భాగ్యము, అష్టభాగ్యాలు, ఎనిమిది భాగ్యాలు మనకి. యెషయా యాభై ఏడు పదిహేనులో మహాగణుడును మహోన్నతుడును నిత్య నివాసి పరిశుద్ధుడునగు ఇలాగ సెలవిస్తున్నాడు. ఉన్నత ఉన్నతమైన స్థలములో నివసించున్నాను, వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలుగురి వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకే దీన మనసు గల వారిని నేను దృష్టిస్తున్నానని కూడా అన్నారు అక్కడ. ఆత్మ విషయంలో దీనత్వం అంటే అది దీనత్వము, అది మనం అవలంబించాలి. కొందరు అహంకారంగా జీవిస్తూ ఉంటారు, మరి అపరిమితమైన స్వేచ్ఛతో ఇతరులు నిందిస్తూ ఉంటారు, గర్వంతో జీవిస్తూ ఉంటారు. అలా మనం ఉండకూడదు. వాక్యంలో దీనత్వం కలిగి ఉంటే ప్రతిఫలంగా పరలోకం ప్రాప్తిస్తుంది. మరి యాకోబు పత్రిక నాలుగు ఏడు నుంచి పది వరకు దేవునికి లోబడి ఉండాలి, అపవాదిని ఎదిరించాలి, అది మీ నుండి పారిపోతాడు. దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవనస్కులారా వ్యాకుల పడకుడి, దుఃఖపడకుడి, ప్రభు దృష్టిలో తగ్గించుకునేది, పర పరలోకం స్వతంత్రించుకునే వాళ్ళు ఉంటారు. ఐదు నాలుగులో మరి ఏమన్నారంటే రెండవదిగా దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు. చాలా మంది దుఃఖ సుఖానుభవం కోరుకుంటారు కానీ దుఃఖంగా ఉంటాను కోరుకోరు. ఆ దుఃఖం ఏ దుఃఖం శ్రీరానుసారమైన దుఃఖం కాదు. యెషయా అరవై ఒకటి ఒకటి రెండులో ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చింది, దుఃఖాక్రాంతులను ఓదార్చుటకును, సియోన్లో దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రం ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండయు, దుఃఖమునకు ప్రతిగా ఆనందతైలమును, భారభరిత ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము వారికి ఇచ్చుటకు పంపియున్నాడు. చూసారా, క్రీస్తు ఇక్కడ రావడంలో ఎంత ప్రాముఖ్యమైన ఉద్దేశం, ఎంత సూటిగా ఎంత స్పష్టంగా చెప్పారో మనం మనం స్పష్టంగా చూడగలిగాం. అయితే దుఃఖితులకు దేవుడిచ్చే ఆదరణ చాలా అమూల్యమైంది. న్యూ టెస్టిమెంట్ లో రెండో కొరింథీ ఒకటి నాలుగులో దేవుడు మిమ్ములను ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణ బట్టి శ్రమలలో ఉన్న వారికైనాను ఆదరించుటకు శక్తి గల వారమైనట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మల్ని ఆదరించున్నాడు. మరి మనోదుఖము ఆదరణ ఇస్తాడు. ఎవరైతే పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధికి వస్తారో ఆయన ఆదరణ ఇచ్చే దేవుడిగా ఉంటాడు. మూడవదిగా సాత్వికులు ధన్యులు, వారు భూమి స్వతంత్రించుకుంటారు అన్నాడు. సాత్వికము, పరిపాలన, అధికారము. కీర్తన ముప్పై ఏడు ఐదు ఆరులో నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. ఆయన వెలుగులను నీ నీతిని మధ్యాహ్నం వలన నీ నిర్దోషత్వం వెల్లడి చేస్తాడు. నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునడి అన్నాడు. దే క్రీస్తు ఎక్కడా సాక్ష్యం చెప్పలేదండి. ఇక్కడే మనకి మరి సాత్వికుడు నేను దీన మనసు గలవాడు నేర్చుకోమని ఎంతో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అదే మత్తయి ఒకటి పదకొండు ఇరవై ఎనిమిదిలో ఎక్కడంటే ఇరవై తొమ్మిదిలో ప్రయాసపడి భారం మోసుకుని సమస్తమైన వాళ్ళ రండి, నేను ఈ భూమి మీద స్వాస్థ్యమును అధికారం ఇవ్వాలని ఇష్టపడుతున్నాను, మీరు నా దగ్గరికి రండి, నా దగ్గర నే నేర్చుకోండి అని చెప్పారు ఇక్కడ. నెక్స్ట్ ఆ ఐదు ఆరులో నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతికి ఆకలి ఉంటే తృప్తి పడతాం. మరి యెషయా పదకొండు నాలుగులో కొందరు ఆకలితో చనిపోయిన మరి ఆ పరిస్థితి కాదు ఇక్కడ. ఇక్కడ యెషయా నలభై రెండు ఒకటి నాలుగు పరలోక కంటి చూపును బట్టి కాక నీతిని బట్టి తీర్పు తెచ్చును. ఆయన తన వాగ్దానం బట్టి అతని నడుమునకు నీతి నడికట్టుగా ఉంచుకుంటాడు. ఇక్కడ నీతిని ఎంత అండగా ఉంచుకోవాలో చెప్తున్నాడు. యోహాను పదహారు ఐదు నుంచి పదకొండు ఆదరణకర్త అయిన పాపము నీతి తీర్పు లోకమును ఒప్పింప చేస్తుంది. మరి ఫిలిప్పీ మూడులో కూడా సాక్ష్యం ఉంది పౌలుకి, మూడు నుంచి ఏడు నుంచి పదకొండు వరకు. మరి సత్యస్వరూపి ఆత్మ సర్వ సత్యంలోకి నడిపిస్తాడు, మనల్ని పరిశుద్ధాత్మే నడిపించేది. అది పౌలు సాక్ష్యంలో ఏమి లాభకరమో అది నష్టంగా ఎంచుకున్నా అన్నాడు. ఫిలిప్పీ మూడు ఏడు నుంచి దాంట్లో నేను నా నీతిని కాక విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించిన నీతి వలన మరణము నిమిత్తము పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము సమస్తమును పెంటగా ఎంచుకొంచున్నాను. నీతిగా జీవించటము మనకి పౌలు నేర్పాడండి. అది స్వా నిస్వార్థంగా జీవించాలి, నీతిని అనుసరించాలి. దాని గురించి ఏదైనా సరే నేను దాన్ని తృణీకరించి నీతిని మాత్రమే అనుసరిస్తా అని ధైర్యంగా చెప్పగలిగిన గొప్ప భక్తుడే పౌలు. అయితే తర్వాత చూద్దే కనికరం గలవారు ధన్యులు. నేడు కనికరంతో లోపంగానే అందరూ జీవించేస్తున్నారు. కీర్తనలు నలభై ఒకటి ఒకటిలో బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాల మందు యెహోవానికి తృప్తి ఇస్తాడు. కరుణ చాలా అవసరం అండి, అది విలువైన అనుభవం. ఎఫెసీ ఐదు నుంచి ఒకటి రెండులో మరి క్రీస్తు కరుణ చూపించాడు. యేసు మనల్ని ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు ఆయన అర్పణగా సమర్పించుకున్నాడు. అది మనం గమనించాలి. తర్వాత ఐదు ఎనిమిదిలో మరి హృదయ శుద్ధి గల వారి ధన్యులు, వారి దేవుని చూస్తారు. కీర్తన ఇరవై నాలుగు మూడు నాలుగులో వ్యర్థమైన దాన్ని ప్రేమ మనసు పెట్టక కపటంగా ప్రవర్తించగా హృదయ శుద్ధి ఉంచుకోవాలి. మరి కీర్తన యాభై ఒకటి పదిలో మరి దావీదు చేసినటువంటి పశ్చాత్తాప ప్రార్థనలో నా యందు శుద్ధ హృదయము కలుగ చేయండి. మరి దర్శనం పొందే వరకు, ఆ క్షమాపణ అయ్యే వరకు, ఆయన క్షమా హృదయం ఖాళీ అయ్యే వరకు కన్నీటితో ఆయన ప్రభువుని ప్రార్థించుకున్న క్షమాపణ పొందుకుని ధన్యుడైనటువంటి దావీదును మనం గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు వలె ఉండుటకు మనం ప్రయత్నించాలి. తర్వాత మాట సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. అయితే యెషయా యాభై ఏడు పద్దెనిమిదిలో ఇక్కడ మరి ఒక మాటకి చక్కగా ఓల్డ్ టెస్ట్మెంట్ చక్కటి రెఫరెన్స్ ఇచ్చారండి. యాభై ఏడు పద్దెనిమిదిలో నేను వారిని స్వస్థపరుస్తాను, వారిలో కృతజ్ఞత గల బుద్ధి పుట్టిస్తాను, దూరస్తులు సమీపస్తులుగా సమాధానం చెప్పి నేనే వారిని స్వస్థపరుస్తాను. యెషయా అరవై పదిహేడులో సమాధానం నీకు అధికారముగా నీతి నీకు విచారణకర్తగా నియమిస్తున్నాను. రోమా పన్నెండు పద్దెనిమిదిలో సఖ్యమైతే సమస్త వ్యక్తులతో సమాధానంగా ఉండండి అని పౌలు చెప్పాడు. మరి మత్తయి ఐదు పదిలో చివరిగా నీతి నిమిత్తం హింసించబడే వారిని పరలోక రాజ్యం హింస పడేవారిని వాళ్ళకి దేవుని పరలోకరాజ్యం ఇస్తా అన్నాడండి. యెషయా యాభై మూడు పన్నెండులో కావున గొప్పవారిలో నేను అతనికి పాలు పంచి పెడతాను, నేను ఘనులుగా ఉంచుతాను, కొలసము విభాగించుకుంటారు, మరణం నందునట్లు ప్రాణం ధారపోసిన అతిక్రమను బట్టి చేయవారితో ఎంచబడిన వాడిగా క్రీస్తు మన కొరకు చనిపోయి మనల్ని ఘనపరచడానికి ఆయన సిద్ధపడ్డాడు. అనేకుల పాపం అంత శ్రమ పడ్డారు, హింస భరించాడు. అనేకుల పాపం భరించుతూ తిరుగుబాటు చేసిన వారిని గురించి క్రీస్తు విజ్ఞాపన చేశాడు. క్రీస్తు చూపిన హింసలు శ్రమల ద్వారా మరి ఆయన ఘనుడయ్యాడు కనుక మరి యెషయా యాభై రెండు పదమూడులో ఆయన ఘనుడైన అనిస్థితిని బట్టి మనం కూడా ఘనతగా ఉంచడానికి ఆయన శ్రమల్లో మరి అరణ్య జీవితం అనుభవాలు అంటే శ్రమపడిన అనుభవాల్లో మనం ఏ విధంగా ఉంటామో అనేది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటే, మరి ఇంకొక భక్తుడు ధన్యత గురించి ఒక మాట చెప్పాడు. ఎన్నో వేల ప్రసంగాలు, కొండ మీద ప్రసంగాలు ఉన్నాయి, అన్ని మతాల వారికి ఆశ్చర్యం కలిగించింది. గాంధీ గారు కూడా మరి ఈ చెంప నుంచి ఆ చెంప చూపించడం, శ్రమలు సహించడం, క్రీస్తు ఎంతో గొప్ప వ్యక్తిని ఆయన నన్ను ప్రభావితం చేశాడని, హింస అహింస విధానాన్ని చాటి చెప్పడానికి క్రీస్తే బోధలే కారణం కొండ మీద ప్రసంగం తన బయోగ్రఫీలో రాశారండి. క్రైస్తవ జీవితం ఎనిమిది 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 స్తంభాలండి క్రైస్తవ జీవితానికి. మంచి మాటలు, బ్యూటిట్యూడ్స్ అంటారు. అది ఫ్రెంచ్ మాట అంటే బ్యూటిట్యూడ్స్. కండిషన్ అంటే ఏంటంటే కండిషనల్ బ్లెస్సింగ్, బ్లెస్సెడ్నెస్ అని అర్థం అన్నమాట. మన ప్రవర్తనను బట్టి ఆశీర్వాదం ఆధారపడి ఉంటుంది. స్థితిగతులు మారాక మన స్థితి కొన్నిసార్లు గర్వంతో చేంజ్ అయిపోతాం. అలా కాదు. ఈ ఎనిమిది అష్టభాగాలు మనం దాన్ని అనుసరిస్తే మనం మంచి క్రైస్తవులుగా ఉండి నిత్యత్వం చేరగటానికి అవకాశం ఉంది. బీ యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే వైఖరి. మన స్థితిలో లేములో కూడా దేవుడు పరీక్షిస్తాడు, మన యాటిట్యూడ్ పరీక్షిస్తాడు. అది బీ యాటిట్యూడ్. ప్రీతి మరి ప్రీతికరమైన జీవితాలను ఇవ్వడానికి ఆత్మ విషయంలో దీనంగా ఉండాలి, హంబుల్గా ఉండాలి. పూర్గా అంటే పేదోళ్ళు కాదు, ఆత్మలో దీనత్వం, అది వినయం కాదు. మన జీవితంలో ఆత్మ దారిద్ర్యం గుర్తించాలి. ఎంత ఆత్మ ఆత్మీయంగా మనం పిల్లలకి ఎంతో సంపదిస్తున్నాం కానీ ఆధ్యాత్మికంగా పేదవారిగా ఉంచుతున్నామండి. ఆ సంపద లేదు, మనలో లేదు, వారిలో ఉంచడం లేదు. అది పేదరికం, అది దీనత్వం అన్నమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అది అంతకంటే పిల్లలకి ఆ ఫీడ్ ఇవ్వాలి. మన దేవుని వాక్యం యొక్క విలువల్ని, శక్తిని, మరి ఏ విధంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడో ఈ అనుభవాలన్నీ వాళ్ళకి సంపదగా ఇవ్వాలి. దారిద్ర్యాన్ని గుర్తించుకోవాలి. ప్రార్థన చేసే సుంకరి పరిశుద్ధ ప్రార్థనలు చూసాం కదా, సుంకరి దీనంగా తను తన యొక్క గోడుని చెప్పుకున్నాడు. ఈ రకంగా దీనంగా ఉండే పర్ఫెక్ట్ ప్రార్థన సుంకరి చేశాడు. నీ నా నీ నీతి మన మంచితనము, నీతి మరి ర్యాక్స్ లాగా ఉంది, అది మురుగుడ్డలాగా ఉంది అని చెప్పాడు. మరి ఆత్మీయ దా మరి దారిద్ర్యం గుర్తెరిగిపోవాలి. ఎంత దారిద్ర్యంలో ఉన్నామో, ఎంత లోటుగా ఉన్నామో మనం తెలుసుకోవాలండి. మరి పది వేల జీతం ఉంటే ఇరవై వేలు ఖర్చు చేస్తే అది దారిద్ర్యమే. పదివేలు ఉంటే ఐదు వేలు ఖర్చు వేస్తే ఐదు వేలు దాచుకుంటే ఆడే ధనవంతుడు. దేవుడు కోరే నీతి, పరిశుద్ధత మనలో ఉందా? ఫ్యామిలీలో నీతిగా జీవిస్తున్నామా? నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇరవై మూడులో నా హృదయ మరి పరీక్షలో ఆయన మరి మార్గం చూపే దేవుడు ఆత్మ విషయమై దీనుడయ్యాడు. గొర్రెల కాపరిగా ఎలా ఉన్నాడు, యాటిట్యూడ్ మరి మనకు కావాలి. మరి మన వినయము విధేయత మనలో ఉండాలి. మరి దీనుడిగా ఉన్న క్రీస్తు జ్ఞాపకం చేసుకోవాలి. లూకా పదిహేడు పదిలో ఏ సహాయం చేసినానో, పరిచర్య చేసినానో జ్ఞానం ఇచ్చావు, ఆ నీవే ఇచ్చావు అనే మాట మనకు రావాలి. నీవిచ్చిన జ్ఞానం అనే అక్నాలజ్మెంట్ మనలో రావాలి. ఆత్మీయ దారిద్ర్యత గుర్తెరిగిన స్థితి సైతాన్ని మనం మళ్లించకుండా చూసుకుని జాగ్రత్త పడాలి. రెండవ దుఃఖపడేవారు ధన్యులు. రెండు రకాల దుఃఖం ఉంది, లోకానుసారమైన దుఃఖము, ఆత్మానుసారమైన దుఃఖము, దైవిక దుఃఖము. అది పాపంలో నుండి పశ్చాత్తాపంలోకి రావాలి. ఆ పాపం విడుదల కావాలి. హృదయము పవిత్రపరచుకోవాలి. పాపులను గుర్తింపు కావాలి. నిజమైన కన్నీరు రావాలి. ఏకాంతంగా మనం ప్రభుతో సహవాసం చేయాలి. కుటుంబ ప్రార్థన చేయాలి. అన్నిటికి మించి కన్నీటి ప్రార్థన, ముఖ్యంగా కన్నీరు, హృదయం కదిలించే కన్నీరుతో మనం ప్రార్థన చేసుకోవాలి. అది ఎంతో విలువైన కన్నీరు. హన్నా కన్నీరు కార్చింది, హృదయం కుమ్మరించింది. మరి రాజులు తయారు చేసేటువంటి గొప్ప ప్రవక్తగా ఆ బిడ్డను దేవుని సమర్పించుకుంది. మన పరమ తండ్రి దగ్గర కన్నీరు కారిస్తే మనము పిల్లల్ని ఔన్నత్య గొప్ప ఉన్నత స్థితి నుంచి దీవిస్తాడని హన్నా గుర్తు చేసింది. సాత్వికులు ధన్యులు, భూమి స్వతంత్రించుకుంటారు. క్రీస్తు ప్రేమ క్షమ ప్రపంచం జయించాడు. నెపోలియను ఒప్పుకున్నాడు. నేటికి యేసు ఆరాధన స్తుతిస్తూనే ఉన్నారు. కుటుంబం నిలబడాలంటే సాత్వికం కావాలి. ఒకటో పేతురు మూడు నాలుగులో సాధువైనట్టు గుణం కావాలి. మరి అద్భుతంగా మరి ఫ్యామిలీని మనం కాపా కాపాడుకోవాలంటే ఈ ధన్యతలన్నీ వాళ్ళకి నేర్పాలి. మరి నీ నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు. మరి డబ్బు ముఖ్యం కాదు, ఆత్మీయమైన ఔన్నత్యమే మనకు కావాలి. మరి ఆత్మల పట్ల దప్పిక, దుప్పు నీటి వాగుల కొరకు నలభై రెండో కీర్తన ఒకటిలో దప్పికొంచున్నాను. మరి మరి పాపముకు దాహం కాదు, క్రీస్తు కొరకు తప్పించే దాహంగా ఉండాలి. దేవుని తృప్తిపరుస్తాడు. కనికరం గలవారు ధన్యులు. సో మరి అంత కనికరం ఎలా చూపించాడు? మరి దావీదుకి సౌలు దొరికినా సరే ఆ చంపకుండా ఉన్నాడు. నా ప్రాణం దాచబడింది, నేనేం హాయి చేయలేదయ్యా, నేను నిన్ను చంపలేదని చెప్పి కూడా ఒప్పుకున్నాడు. నీవే నీతిమంతుడవని కూడా మరి సౌలు దావీదును ప్రశంసించాడు. ఒకటో సమూయేలు ఇరవై ఐదు ఇరవై నాలుగులో కూడా ఆ మాటలు ఉన్నాయి. అయితే యాభై ఒకటో కీర్తన దావీదు నాతాను ప్రవక్త చెప్పగానే పశ్చాత్తాపడి ఏడ్చాడు, హృదయం శుద్ధి చేసుకున్నాడు. మరి ఏ మనము ఏ మన జీవితంలో ఏం చూడాలంటే ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో ఏవి సత్యమో ఏవి రమ్యమైనవో అవి జ్ఞానం ఉంచుకోవాలి, హృదయ శుద్ధితో ఉంచుకోవాలి, వాక్యము పరిపూర్ణంగా ఫోకస్ చేయాలి. మన హృదయ శుద్ధి చే అది వాక్యం ఫోకస్ చేస్తే అదే మన హృదయాన్ని క్లీన్ చేసేస్తుంది. సమాధాన పడేవారుగా మన పరిచ సమాధాన పరిచేవారుగా ఉండాలి. క్రీస్తు మంచి సమాధానకర్త. మన సమాధాన క్రీస్తుకి దేవునికి మనకి మంచి సమాధానం ఏర్పరిచినటువంటి గొప్ప రక్షకుడు మనకి క్రీస్తు. సమాధానం పీస్ మేకర్ అన్నారు ఆయన. దూరమైన వ్యక్తుల దగ్గర చేర్చే దేవుడు. ఒకటి రెండో కొరింథీ ఐదు పద్దెనిమిదిలో సమస్తము దేవుని వల్ల అయిన క్రీస్తులో కూడా సమాధాన పరిచర్య అనుగ్రహించాడు మనకి. ఈ ఈ రకంగా నా నిమిత్తము హింసించేవారు, హింసపడేవాళ్ళు ధన్యులు. నా నిమిత్తం శ్రమపడే వారికి ప్రత్యేక స్థానం ఉంటుంది. తర్వాత ధైర్యంగా క్రీస్తు నుంచి ఏమైనా మనం క్రీస్తు కొరకు సాక్షిగా ఉంటున్నామా? ప్రభు కొరకు ఏదన్నా శ్రమ పడుతున్నామా? హతసాక్ష్యం అవడానికి సిద్ధంగా ఉన్నామా? క్రీస్తు కొరకు శ్రమ పడేటానికి సిద్ధంగా ఉంటే మరి రక్షించబడి ఎక్కడో ఒక మూల ఉంటామంట. కానీ ఒక్క ఆత్మ రక్షించకపోతే మనకు ప్రత్యేక స్థానం ఉండదు, ఆ వాటి రివార్డులు ఏమి ఉండవు. కాబట్టి ప్రభు కొరకు ఆత్మ సంపద భారంతో ఆయన చెప్పాడు కదా అపోస్తలుల గారు ఒకటి ఎనిమిదిలో, మీరు శక్తి పొందుతారు, మీరు నాకు సాక్షులుగా ఉంటారు భూది గంతముల వరకు అన్నారు. మనం ఎక్కడున్నాం? ఇంట్లోనే సాక్షిగా లేకపోతున్నాం. కాబట్టి ఈ సందేశం మనకి మేల్కొల్పుగా ఉండాలి. ఈ అష్టభాగ్యాలను కూడా మనం నిజమైన భాగ్యాలుగా, బలమైన స్తంభాలుగా మన క్వాలిటీస్ మనకు ఉంచుకొని క్రీస్తు వరకు మరి నిలబడే వాళ్ళగా ఉండాలి. క్రీస్తు కొరకు శ్రమపడే వాళ్ళగా ఉండాలి. ఈ క్రీస్తు కొరకు శ్రమపడడం గురించి ఎలా చెప్పుకోవచ్చు అంటే యెషయా నలభై మూడు పద్దెనిమిదిలో మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలం గురించి జ్ఞాపకం చేసుకోవచ్చు, ఎడారిలో నదులు పారజేస్తాను, నూతన కార్యం చేస్తానని చెప్పారు. ప్రభుని మన అష్టభాగ్యాలతో మనం సేవించడానికి ఇష్టపడితే నూతన మార్గంలో మనకి ఆజ్ఞలు ఇస్తాడు. ద్వితీయ ద్వితీయోపదేశకం ఎనిమిది రెండులో నీ ఆజ్ఞలు గైకొనట్లేదని ఆయన మనల్ని అణిచి మనం గుర్తు పరీక్షించి మనం సరిగ్గా ఉన్నామో లేదో గమనించడానికి ఆకలి కలిగించాడట. అది చాలా చక్కగా ఉంది అక్కడ ద్వితీయోపదేశకం ఎనిమిది రెండులో. కాబట్టి ప్రామిస్డ్ ల్యాండ్ వెళ్ళటానికి ఆయన ఎన్నో పరీక్షలు గుండా తీసుకొచ్చాడు, ఆలస్యం చేశాడు. అయినప్పటికీ ఆయన ఒడ్డుకు చేర్చే దేవుడు, జాలిపడే దేవుడు, అరణ్యాలు గుండా నడిపించే దేవుడు, కష్టాల అనుభవాలు కూడా నడిపించే దేవుడు. చేదు అనుభవాలు ఏదో నీరు చేదైంది అక్కడ, వాళ్ళు దేవుడు నీరు ఇచ్చాడు, వాగ్దానాన్ని నెరవేర్చాడు. దావీదు కొడుకు కోసం, అబ్షాలోము కోసం అరణ్యాల చుట్టూ తిరిగాడు, ఎన్నో అన్యాయం సహించాడు. మరి అక్కడ కూడా దేవుడు వారిని పోషిస్తూ జరిగింది. ఆయన అవసరాలు తీరుస్తూనే ఉన్నాడు. కష్టాలు పడేవారికి, శ్రమలు పడేవారికి దేవుడు ఊరుకోడండి, వాళ్ళ అవసరాలు తీర్చి ఆదరిస్తాడు. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి ఎనిమిదిలో విడువని ఎడబాయనని వాగ్దానం ఇచ్చాడు. ఆయన డైరెక్ట్ చేస్తాడు, కరెక్ట్ చేస్తాడు, స్ట్రెంగ్త్ ఇస్తాడు, కంఫర్ట్ ఇస్తాడు, నడిపిస్తాడు, సరిచేస్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. ఒంటరితనంలో ఇంకా అండగా ఉండి మనల్ని నడిపించే దేవుడు.
విశ్వాసం తప్పక నాయకులుగా ఉంటే ఇంకా వాళ్ళ నాయకత్వంలో అండగా ఉండి నడిపిస్తాడు. ఎడారి జీవితం ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. మరి తప్పకుండా ప్రార్థన చేయాలి. దేవునితో ఎక్కువ సన్నిహితంగా మన సంబంధం కలిగి ఉండాలి. అక్కడ ఒంటరితనంలో దేవుడు అనేక పాఠాలు నేర్పిస్తాడు. మరి ఫిజికల్గా స్పిరిచువల్గా సహాయపడతాడు. తర్వాత సైతాన్ని ఎదిరించే శక్తి ఇస్తాడు. మరి శోధన జయించే శక్తి లేదా క్రీస్తుకు కూడా ఈ అరణ్య మార్గాల్లో మనం ఏం చేయాలి? మరి అడగండి, నీకు ఇవ్వబడి అన్నాడు కదా. వాగ్దానాలు ఎత్తుపట్టి మనం ప్రభువుని అడుక్కుని గొప్ప దీవెనలు పొందాలి, పొందటానికి ఇష్టపడాలి. Trust in God's character. దేవుని యొక్క స్వాభావికాన్ని మనం ఆరాధించుకుంటూ ఆయన కొనియాడుతూ ఆయన ఆయన రూపాంతర అనుభవంలోకి ఆయన లక్షణాలని అందుకోవడానికి ఇష్టపడాలి. మరి అరణ్య రోదనను మనకు అప్పుడు ఉల్లాసంగా మార్చేస్తాడు. అది విశ్వాసయాత్రగా మార్చేస్తాడు. ఆనందయాత్రగా మన కష్ట జీవితాన్ని మార్చేస్తాడు. యోసేపు, దావీదు అరణ్య జీవితంలో విజేతలుగా ఉండలేదా? వాళ్ళంత కష్టపడి మరి అన్ని శ్రమపడి ఎంత చక్కని అద్భుతమైనటువంటి అధికారం పొందుకున్నారండి. అరణ్యంలో మార్గం సిద్ధపరుస్తాడు. మరి ఇరవై వాగ్దానాలు ఎంత చక్కటిగా చూడండి. ఇరవై అరవై తొమ్మిది పదకొండులో మరి నీ గురించి సంగతులు ఎరుగుదును, అది మేలు కొరకే అన్నాడు. మత్తయి పదకొండు ఇరవై ఎనిమిదిలో సదాకాలం మీతో ఉంటా అన్నాడు. ద్వితీయ ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటి ఎనిమిదిలో నా సన్నిధి నీకు తోడుగా ఉంటున్నాడు. జఫన్యా మూడు పదిహేడులో నేను నీకు పోషిస్తానన్నాడు. మరి మత్తయి ఆరు ముప్పై ఒకటిలో నా రాజ్యం నీతిని వెతకండి అన్ని ఇస్తా అన్నాడు. యెషయా నలభై ఒకటి పదిలో భయపడకు, నీ కుడి చేయి పట్టుకున్నాను, నీకు అండగా ఉంటా అన్నాడు. తర్వాత ద్వితీయోపదేశకాండ ముప్పై ఒకటి ఆరులో మీ మీరు ధైర్యంగా ఉండండి, బలవంతులుగా ఉండండి అన్నాడు. కీర్తన నలభై ఆరు ఒకటిలో దేవుడే నాకు ఆశ్రయము, దివ్యమైన దుర్గంగా ఉంటాడు, నా అందరికీ సహాయం చేసే దేవుడిగా ఉంటాడు. ప్రతి విషయంలో మనం thanks చెప్పుకుంటూ ఉండాలి. అది ప్రభువా నీ కృప నిరంతరము. నిజంగానండి, మనం విరిగిన మనసు హృదయం కలిగి ఉంటే, తగ్గించుకుంటే దేవుడు మనం దీవిస్తాడు. విరిగిన మేఘం వర్షిస్తుంది, నలిగిన వారికి దగ్గరగా ఉంటాడు. విరిగిన నేల మొలకెత్తుద్ది, విరిగిన జీవితాలను ప్రభు వాడుకుంటాడు. విరిగిన విత్తనము కొత్త మొక్క మొలకిస్తు మొలిపిస్తాడు. విరిగిన వారిని మనం మనం గ్రహించుకోగలిగి ఆయన మీద ఆనుకుని ఆయన మీద మరి ప్రతి చిత్తాన్ని కూడా ఆయన ఆయన ఇష్టపూర్వకంగా చేస్తే వాళ్ళ ఉన్నతమైన స్థితికి మనం బిడ్డల్ని వాళ్ళని ఉంచుతారని మనం కష్టపడదాం, ప్రభు వైపు చూద్దాం, ఎక్కువగా ప్రార్థించుకుందాం, దేవుని దీవెనలు పొందుకుందాం. అరణ్యంలో త్రోవిస్తాడు, ఎడారిలో నర్లిస్తాడు, మన హృదయంలో నుంచి మరి చేదును మధురంగా మారుస్తాడు, ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాడు, నిందకు రెట్టింపు గంతిస్తాడు, అనుకూల పరిస్థితులు అనుకూలంగా మారుస్తాడు, విరిగిన జీవితాల్ని అలక్ష్యం చేయడు, గుండె చెందిన వారిని బాగు చేస్తాడు, నిరీక్ష లేని వాళ్ళని స్థిరపరుస్తాడు, గాయాలు కడతాడు, దుఃఖం నాట్యంగా మారుస్తాడు, శాపం ఆశీర్వాదంగా మారుస్తాడు, మూడైన జీవితాన్ని చిగురింపు చేస్తాడు. ఇంతవరకు మనల్ని నడిపించాడు, నూతన క్రియ మన జీవితంలో చేస్తాడు. ఈ అష్టభాగ్యాలను మనం అవలంబిస్తే ఇటువంటి అద్భుతాలు మనం మన జీవితం పట్ల జరిగిస్తాడు. మన జీవితాల్ని మనం ఏ రకంగా మరి మలుచుకోవాలో మనం సిద్ధపరచుకొని ప్రభులో ఎంత చక్కని విలువైన తలంపులు మనం హృదయంలో భద్రపరుచుకొని ప్రభు వైపు చూస్తూ మన విశ్వాస యాత్రలో ఓర్పుగా సాగిపోదాం. గొప్ప దీవెనలు పొందుకుందాం. చివరికి నిత్యత్వంలో దేవుని సన్నిధిలో అవార్డులు రివార్డులు పొందడానికి సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ, మన కుటుంబీకులకు, మన సన్నిహితులకు అందరికీ కలుగును గాక. ఆమేన్.